M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద రాష్ట్ర TNTUC అధికార ప్రతినిధి వాద ప్రసాదరావు ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు TNTUC జెండాను తమ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కార్మికులు సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావటం వల్లే ప్రపంచంలో అన్ని రంగాల్లో ముందుకు వెళుతుందన్నారు. శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా ఎందరో మహానుభావులు జరిపిన పోరాట ప్రతిభంగా కార్మికులు తమ హక్కులు సాధించుకున్న రోజు మేడే అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ఉపాధ్యక్షులు గడి రాంబాబు, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, నాయకులు భాస్కర్ రావు, నరసింహరాజు, నేరేడుమిల్లి మురళి, బొచ్చ నరసింహమూర్తి, నెల్లిపూడి సత్యనారాయణ, సాధనాల చక్రపాణి, మచ్చ నాగు, ఆకుల సత్యబాబు, వివిధ కార్మిక యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మిక సోదర సోదరీమణులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా వెనకబడిపోయిన విషయం మనందరికీ తెలుసు. మరి కనుక ఈ ఈ ఈ మేడే సందర్భంగా కార్మిక, కర్షక, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ చేయాలి. తిరిగి మన రాష్ట్రాన్ని పూర్వ వైభవం వచ్చేలాగా అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి మరి వాళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ రోజున ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ పూర్తి అభివృద్ధి చెందుతుందని, ముఖ్యంగా మన మండపేట నియోజకవర్గానికి అన్ని రకాలు కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ, మరి మన కార్మిక, కర్షక, ఉద్యోగ, మరి అందరు మా ఉద్యోగ వర్కర్స్ అందరికీ మరి నా యొక్క మేడే శుభాకాంక్షలు ఒకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.